ఆరు రైతు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులమ్మి అరువుకిచ్చిరి పొలము. పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడు వారిపాయ్. తేమ ఉండు తగ్గిన భూముల్లో సీమ కంపలు మెరుగెరా. వయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది, లొట్ట పీసు సెట్లు గెట్టునా పెరిగినవి. తరి పొలము తగ్గింది, బెరికలము మిగిలింది, సెలకంత మురమయ్యి గొలుకు గొలుకయ్యింది. కలమంద జమ్ముళ్ళురా తెలంగాణ కరువుకు గుర్తాయరా. గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు. వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరపనాటు కుంటె వరుపై నాదిరా. నాసు పచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు దేలేరా. కంటె కానుపు కొరకు సస్తే బొందా కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు. సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగ చేసేరు. పెళ్లి ఎల్లిన నెలకురా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి. దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో ముప్పై ఏండ్లక ఈడ ముసలితనమొస్తాది. నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె చుట్టూ పాడె కట్టెలు బూడిదాయి. ఇల్లుల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా. అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్, జయశంకర్, కోదండరామ్ సార్ మొదలుకొని తెలంగాణ మహాసభ అవన్నీ ఇప్పుడున్న సార్ కూడా మంత్రి పదవి రాజు మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవులు. అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తీరుగా అంటే మాకు వస్తుంది కాదు. గలగల గల కాలువలల్ల మిలమిల మిల సెందమామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు ఎంతలింత మార్పు ఏదిది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపినని రాసినాను నేను.